హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి, ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎగస్ట్రా అనేది ఎందుకు వస్తుంది అంటే, మనం ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు అనేది తీసుకుంటే మనం ఆది బ్లౌజ్ కంటే ఎక్కువ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి రెండో లైన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మధ్యలో షేప్ పట్టీకి ఒక మార్కింగ్, మధ్యలో డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టీ కోసం హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఏ విధంగా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. అచ్చం ఫ్రంట్ పార్ట్ కనుక మనం మార్కింగ్ తీసుకుంటే ఫ్రంట్ లూజ్ వచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉంటుందండి. అలాగే మనం పైకి కనుక మనం దానికన్నా తక్కువ పెట్టామనుకోండి టైట్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా నీట్గా ఎంతవరకు సాగుతుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేసాము. అక్కడి నుంచి ఆ కుట్టు అనేది కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని షేప్ పట్టి కుట్టు వరకు ఒక మార్కింగు, ఖర్చు కోసం కిందికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ మూడు మార్కింగులు నీట్గా ఇలా రౌండ్గా తీసేసుకొని ఇప్పుడు నీట్గా కలిపేసుకోవాలి. చూడండి నేను ఎంత నీట్గా చూపిస్తున్నానో, అస్సలు మీకు అర్థం కాని వారికి కూడా ఈజీగా మీరు మా ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కట్ చేసుకుంటారు. మనం ఫిట్టింగ్ అంతా ఉండేది ఫ్రంట్ పార్ట్లోనే. ఏమాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎక్కువ తక్కువ చేసామనుకోండి అస్సలు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదనమాట. ఇలా లోత్ అనేది ఇలా మనం బ్యాక్ పార్ట్లో ఈ విధంగా పెట్టేసుకొని మనం కరువు అనేది తీసుకుంటాం కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ మూలలో కరెక్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోండి. హాఫ్ ఇంచు యువతలకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా లోతు తీసుకోవడం కోసం, చంకల్లో ముడతలు రాకుండా ఉండడం కోసం అయితే నేను చూపించిన విధంగా మార్కింగ్ అనేది లోతు అనేది తీసుకోండి. పైనుంచి క్రాస్గా యువతలకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా నీట్గా వచ్చేటట్టు ఇలా లోతు అనేది తీసుకోవాలి. చూడండి ఇలా నీట్గా లోతు తీసేసుకోండి. నాకు కొద్దిగా అక్కడ పక్కకు అనేది వచ్చేసిందండి, మార్కర్ అనేది కరెక్ట్గా లేదనమాట, కొంచెం లావుగా ఉంది కాబట్టి ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి యువతల వైపుకు మార్కింగ్ అనేది ఇచ్చేసాయి. ఇలా తీసుకుంటే మీకు చంకల్లో ముడతలు అనేది అస్సలు రావన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Okay friends, bye.